ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి ఇరవై తొమ్మిదవ విశేషత మరియు శిక్షణలు. బాబా నా ఖుదా దోస్త్. పర్సనల్గా నాకెవ్వరూ దోస్తులు కారు. మనం బేహద్దు త్యాగి, తపస్వి, రాజర్షులం. ఒక్క బాబా తప్ప నాకెవ్వరూ లేరు. మనం బాబాకు ప్రాణం, మనకు బాబా ప్రాణం. మన దోస్త్ ఖుదా. ఎవరు ఇతరులను దోస్తులుగా, ఫ్రెండ్స్గా చేసుకుంటారో వారికి ఖుదా అంటే భగవంతుడు దోస్తుగా కారు. మన మనస్సులో మన మనస్సులో ఒకరిద్దరిని ఫ్రెండ్స్గా చేసుకుంటే అప్పటి నుండి అనేక ప్రకారాలైన విఘ్నాలు రావడము ప్రారంభమవుతాయి. పరస్పరం మనస్సులోని విషయాలను ఇచ్చిపుచ్చుకోవడం, మనస్సులోని విషయాలన్నీ వారి ముందు ఉంచడం, తమాషా మాటలు ఇవి అవి అన్నీ వింటూ ఉండడం, మాట్లాడడం, ఇలా ఉంటే దీని నుండి ఏం అర్థమవుతుంది అంటే వీరికి ప్రియమైనటువంటి నేస్తం లేదు, భగవంతుడికి నేస్తం వీరు కాదు అని. ఓం శాంతి.